బిగ్ బ్రేకింగ్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై గుర్తు తెలియని వ్యక్తుల దాడి తార్నకాలోని ఆర్టీసీ హాస్పిటల్ సమీపంలో వాహనంపై దూసుకువచ్చిన సుమారు యాభై మంది దుండగులు అడ్డుకోబోయిన గన్మెన్ల చేతిలో నుంచి వెపన్స్ లాక్కోవడానికి ప్రయత్నించిన దుండగులు దుండగుల బారి నుంచి తప్పించుకొని ఓయూ పోలీస్ స్టేషన్కి చేరుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన ఎమ్మెల్యే ఇటుకెళ్ళి వీడు అటుకెళ్ళి అలా అందరం చేస్తే నాని డోర్ దీని డోర్ తీ అనేసి అందరం తీస్తే అందరం తీస్తలే అందరం వీళ్ళు వచ్చి గర్మిల్ వచ్చి పడితే గర్మిళ్ళ వీటికి కన్ను గుచ్చుకోవడం లేదు కొంతమంది మీతో వచ్చేసి నా మీద తీసి అటాక్ చేయాలని చూస్తుంది ఇది జరిగిన విషయం దానికి ఏమైంది వీళ్ళు కన్వీన్లర్ వాళ్ళు ఇదైతుంది మీటింగ్ చూస్తున్నారంటే నేను ఏం మా డ్రైవర్ చేయాలి మనం అటాక్ చేయకపోతే డిసైడ్ అయిపోయా బండి తీసుకుని వస్తుంటే మేము అండర్డ్ డైల్ చేస్తే అండర్డ్ కలవకుంటే అప్పుడు ఇండియా పోలీస్ స్టేషన్ ఉంటే పోలీస్ స్టేషన్కి మన మాకు ఎక్కువ బ్లాక్ చేసి మాది ఫ్రీ ప్లాన్ ఉంది ఇది ఎవరు ఉన్నా కూడా యాక్షన్ తీసుకోవాలి యాక్షన్ తీసుకోవాలి ఇక్కడ వస్తున్న సమయంలో తార నుంచి ఇవ్వటం తీసుకుని ఒకటికి వస్తున్న సమయంలో ఒక పది పదిహేను మంది బండ్లు ఎంతమంది బండ్లు అంతా ట్రిపుల్ రైటింగ్ మా బండిని లెఫ్ట్ సైడ్ నుంచి ముందు బ్లాక్ చేసి పెట్టింది ఇటు లెఫ్ట్ జరగక ముందుకు పోక అటునే బ్లాక్ చేసుకుంటూ పోతే సైరన్ అని కొట్టినది చేస్తుంటే ముందుకు వేయంగా బండి ఆపి మీది కొంతమంది సైడ్లు వాళ్ళేమో బండి ఇక్కడ ఆపి వాళ్ళు వచ్చి నా బండిని నా డోర్ దీని గ్లాస్ తీయడానికి డోర్ దీనికి ప్రయత్నిస్తుంది మా గన్మీన్లు వచ్చి వాళ్ళ నా పని చూస్తే గన్ను గుంచుకోవడానికి ప్రయత్నించడం మా దగ్గర కూడా గన్ను ఉందని చెప్పి వాళ్ళని కొంతమంది బ్లాక్ చేయడం కొంతమంది ఏమో నన్ను డోర్ తీయమన్నాడు మరి ఇది ప్రీ ప్లాన్డా లేకుంటే కావాలని చేసేదా ఏం అర్థం కాని ప్రశ్నించుకుంటే ఇమీడియట్ గా ఇక్కడ ఇక్కడే జరిగింది కాబట్టి పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడమే ఇక్కడ వాళ్ళు దొరికేవారు చూడాలి ఎందుకంటే మొన్ననే డీసీపీ గారు కూడా వేరే విషయంలో కంప్లైంట్ ఇచ్చాను కొంతమంది ఏదో ప్లాన్ చేస్తున్నట్టు అనిపించి మళ్ళీ అదా రెండు ఇట్లా తెలుసుకోవాలి చూసి చెప్తాను